చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరం మండలంలోని వెంకటాద్రిపురం గ్రామంలో 12 లక్షల రూపాయల విలువతో చేపడుతున్న సీసీ రోడ్డు నిర్మాణ పనులను పరిశీలించిన ఎంపీపీ లతా బాలాజీ.
ఈ సందర్భంగా గ్రామ ప్రజలు మీడియాతో మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో మా గ్రామాలలో ఎంతో అభివృద్ధి పనులు జరిగాయని, గత 40 సంవత్సరాలుగా గ్రామానికి లేని తారు రోడ్డు నిర్మాణం, విరివిగా ప్రజలకు అందుతున్న పథకాలు, సీసీ రోడ్డు నిర్మాణం, మరెన్నో పనులు ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి చొరవతోనే జరిగాయని, కావున మళ్లీ గంగాధర నెల్లూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా కలతూరు నారాయణస్వామినే ఇవ్వాలని, మారుమూల ప్రాంతాలు సైతం మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉంది గనక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రజల అభ్యర్థిస్తూ కోరుతున్న కోరికలను గుర్తించి స్వామికి మరో అవకాశం ఇవ్వాలని అత్యంత మెజార్టీతో గెలిపించుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ లతా బాలాజీతో పాటు ఉప సర్పంచ్ శాంతి శేషాద్రి, పలువురు నాయకులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
మేము ముందు కంటే ఎక్కువ మెజార్టీతో గెలిపించుకోగలము. రెడ్డప్పని ఎంపీగా కావాలంటే పెట్టండి అన్న జగనన్న.
నమస్కారం. మాది గంగాధర నెల్లూరు నియోజకవర్గం, చిత్తూరు జిల్లా కార్వేటినగరం మండలం, ఎల్ఆర్పేట పంచాయతీ, వెంకటాద్రిపురం గ్రామం. నా పేరు ప్రకాష్. మేము యాదవ్ కులానికి చెందిన వాళ్ళము. ఈ దినం మాకు ఇక్కడ రోడ్డు వర్క్ జరుగుతుందంటే ఎంతో సంతోషంగా ఉంది. ys jagan mohan reddy గారు పాలనలోకి వచ్చిన తర్వాత మాకు తార్ రోడ్డు కానివ్వచ్చు, సిమెంట్ రోడ్లు కానివ్వచ్చు, ఏదైనా సరే మేము అనుకున్న వెంటనే మా ఇంటి ముందు నిలుస్తున్నాయి. అలాగే మన ఎమ్మెల్యే నారాయణ స్వామి గారు ఎంతో మాకు సహకరించి మా రోడ్లు మాకేం కావాలన్నా మా సమస్యలు అప్పటికప్పుడు వింటూ మాకు అప్పటికప్పుడు వచ్చి స్పందించడం అనేది జరుగుతుంది. అలాగే మన ఎంపీపీ బాలాజీ గారు కానివ్వచ్చు, లలితా మేడం గారు కానివ్వచ్చు, వీళ్ళందరూ ప్రతి ఒక్కరూ వచ్చి మాకు ఏ ఇబ్బంది అన్నా మాకు ఈ ఏరియాలో వచ్చి మాకు ఏమి లోటుపాట్లు ఉన్నా వచ్చి చూసుకొని వాటిని సెర్చ్ చేస్తున్నారు. అలాగే ఇప్పుడు మనకి ఈసారి ఈ తర్వాత ఎన్నికల్లో కూడా ఎమ్మెల్యేగా నారాయణ స్వామి గారినే ఇస్తే ఎంతో మేలు జరుగుతుందని మేము ఆశిస్తున్నాం. ఎందుకంటే ఇప్పటి వరకు మాకు జరిగిన మేళ్ళలో చాలా వరకు అభివృద్ధి మార్గాలు మా ఊర్లో కనిపిస్తుంటాయి. ఎందుకంటే రోడ్లు కానివచ్చు, గత 40 ఏళ్ళుగా మా ఊరికి రోడ్డు మార్గం కానీ ఎటువంటి అభివృద్ధి అనేది లేకుండా ఒక మారుమూల గ్రామంగా నిలిచిపోయిన ఊరు ఏదంటే వెంకటాద్రిపురం గ్రామం. అది కార్వేటినగరం మండలంలో. దాన్ని వారు గుర్తించి మా గ్రామాన్ని ఎంతో ముందుకు తీసుకెళ్తున్నారు. దీనివల్ల మాకు చాలా అభివృద్ధి జరుగుతుంది అనేది మాత్రం మాటల్లో చెప్పలేని విషయం. కాబట్టి తర్వాత ఎన్నికల్లో కూడా మన ఎమ్మెల్యే నారాయణ స్వామి గారినే మాకు మెంబర్గా ఇవ్వాలని కోరుకుంటూ, ఎంపీ రెడ్డప్ప గారిని ఈసారి కూడా ఎంపీగానే సీట్ తీసుకోమని మాకు నారాయణ స్వామి గారినే ఇస్తే.